అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారి పూజలు చేస్తాము. ఏ రోజు ఏ అమ్మవారిని పూజ చేయాలి అని చాలామందికి తెలీదు. ఈ వీడియో చూసి తప్పక అందరికీ తెలుస్తుంది అనుకుంటున్నాను. మొదటి రోజు శైలపుత్రి స్వర్ణ కవచలకృత, రెండవ రోజు బ్రహ్మచారిణి బాలా త్రిపుర సుందరీదేవి, మూడు చంద్రఘంట గాయత్రీదేవి, నాలుగు కూష్మాండ అన్నపూర్ణాదేవి, ఐదు స్కందమాత సరస్వతి కాత్యాయని లలితా త్రిపుర సుందరి, ఏడవ రోజు కాళరాత్రి మహాలక్ష్మి, ఎనిమిదవ రోజు మహాగౌరి దుర్గాదేవి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి మహిషాసురమర్దిని, దసరా రోజు బ్రాహ్మిణి రాజరాజేశ్వరి దేవి. నమస్తే అండి, ధన్యవాదములు. తప్పక మీ అమూల్యమైన కామెంట్స్ తప్పక రాయండి ప్లీజ్.